A5 Shekhar vlogs స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం వచ్చిన మళ్ళీ మన పొలం దగ్గరికి. అండ్ ఇప్పుడైతే మనం మోటార్ వేద్దాం. మోటార్ వేసిన తర్వాత మనం కరెంట్ బిల్లు గురించి మాట్లాడుకుంటే, అండ్ మోటార్కి కరెంట్ బిల్లు వచ్చేసి మంత్లీ 30 రూపీస్ అనమాట ఒక మోటార్కి. అది కూడా డీడీ ఉన్న మోటార్కి. డీడీ లేకపోతే మోటార్ అయితే నడవనీయరు అనమాట. అది ఇంకా డీడీ తీసుకోవడానికి అది వేరే ఖర్చు అవుతుంది. కొత్త మోటార్ ఒకవేళ మీరు కనుక పెద్ద మోటార్ పెట్టుకోవాలంటే డీడీకి ఎక్స్ట్రా పేమెంట్ అవుతుంటుంది. అది వేరే. ఒక డీడీకి మరి 6,000 ఉందో 8,000 ఉందో ఇప్పుడైతే. అండ్ మన కరెంటు బిల్లు ఇది కనుక నెలకి 30 రూపాయలు అనమాట. అండ్ ఈ కరెంటు బిల్లు ఒకవేళ మోటార్ కరెంటు బిల్లు కనుక మీరు కనుక కట్టలేదనుకో, సంవత్సరానికి నెలకి 30 అంటే సంవత్సరానికి 10 నెలలకి ఎంత అవుతుంది? 300 అవుతుంది. కానీ అదే సంవత్సరం దాకా మీరు బిల్లు ఆపారు అనుకో, అది కాస్త 600 అవుతుంది. అట్లుంటుంది అనమాట. మనం ఇప్పుడైతే నిన్న ఒకటి కట్టినాం. ఏం కట్టినాం? రీల్ కట్టినాం. నిన్నటి వీడియోలో మీరు చూసుంటారు. ఈ రీల్స్ నేను చూపించిన. ఒకవేళ ఇప్పుడు కొంచెం అక్కడికి పోదాం. ఈ కొంగలు అయితే ఈరోజు లేవు, మనకి మంచిదైంది. ఇంకా కరెంటు బిల్లు, ఇండ్ల కరెంటు బిల్లు గురించి మాట్లాడితే మాత్రం 0 to 50 యూనిట్కి అయితే రేంజ్ అనమాట ఇది. 0 to 50 యూనిట్స్కి అయితే 1.95 పైసా పడుతుంది. అండ్ ఇంకా 51 to 100 యూనిట్స్కి అయితేనేమో 3 రూపాయల 1 పైసా పడుతుంది. ఇంకా 0 to 100 అయితేనేమో 3 రూపాయల 4 పైసలు పడుతుంది. ఇంకా 101 to 200 యూనిట్స్కి అయితేనేమో 5 రూపాయల 1 పైసా పడుతుంది. ఇంకా 201 నుంచి 300 యూనిట్లకి అయితేనేమో 7 రూపాయల 7 పైసలు పడుతుంది. ఇంకా 301 నుంచి 400 యూనిట్లకి అయితేనేమో 9 రూపాయలు పడుతుంది. ఒకవేళ 401 నుంచి 800 వరకు అయితేనేమో 9 రూపాయల 5 పైసలు పడుతుంది. 9 రూపాయల 5 పైసలు 50 పైసలు, ఇది 9.5 అవుతుంది మరి. ఇంకా 800 యూనిట్స్కి అయితేనేమో మట్టసంగా 10 రూపాయలు అనమాట. ఇది Telagana కరెంటు బిల్లు యొక్క రేట్లు. మోటార్ అయితేనేమో, మోటార్ అంటే ఇప్పుడు డీడీ కట్టుకుంటే మోటార్లు ఉంటాయి కదా, బోర్ మోటార్లు, బోర్ మోటార్ కానీ బావి మోటార్లు కానీ ఇవి అయితేనేమో 30 రూపాయలు అనమాట. ఇప్పుడు చూడవచ్చు బాబా ఎట్లుందంటే అసలు అది రీల్ నిన్న నుంచి అది ఊగుతూనే ఉంది, ఇంతవరకు ఆగనే ఆగలేదు. ఇప్పుడైతే అది చూపిస్తా. ఇదే అనమాట మనం నిన్నైతే రీల్ పెట్టినామని చెప్పినాక ఈ రీలే. ఇది చూడవచ్చు ఎట్లా ట్రావెల్ చేస్తుందో, మీకు కనిపిస్తుందా? అండ్ ఎంత ప్యూర్గా ట్రావెల్ చేస్తుందో దానంతలో అదే ట్రావెల్ చేస్తుంది అనమాట. ఇక్కడ ఎవరు పట్టుకోవాలి, అక్కడ ఎవరు పట్టుకోలే, ఇక్కడ ఎవరు పట్టుకోలే. అండ్ ఇలా ట్రావెల్ చేయాలంటే మీరు దీన్ని స్ట్రేట్ కాకోకుండా ఇట్లా ఏదైతే రౌండ్ ఉంటుందో బండిల్ అది రీల్ బండిలో దాన్ని ఇట్లా ఇట్లా తీసుకొని ఒక చోట కట్టిన తర్వాత ఇట్లా తీసుకురండి. ఇట్లా తీసుకొస్తే ఏమవుతుందంటే ముడతలు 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 అదే పోతుంటుంది అనమాట. ఆ తర్వాత మీరు ఇంకో చోట తీసుకుపోయి కట్టండి. అట్లా కడితే దానంతలో అదే ట్రావెల్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇట్లా చూసిరా, అలా ట్రావెల్ చేయడం వల్ల అది మెరుస్తూ ఉంటుంది. అది నాన్ స్టాప్ మెరవడం వల్ల కొంగలు అనేవి భయపడతాయి అనమాట. అరే ఎవరో వచ్చిర్రు అని చెప్పేసి. అది చూడవచ్చు ఎట్లా ట్రావెల్ చేస్తుందో, నాన్ స్టాప్ ట్రావెల్ చేస్తూ ఉంటుంది అటు ఇటు. ఇప్పుడు చూడవచ్చు స్పీడ్ అయింది. గాలి వస్తూ ఉంటే మంచిగా ట్రావెల్ చేస్తుంది. మీకు ఎట్లా అనిపించింది ఇన్ఫర్మేషన్ అది చూడవచ్చు. ఇప్పుడు ఇంకా ఎక్కువ స్పీడ్ అయితే ట్రావెల్ చేస్తూ ఉంది అట్లా అనమాట. మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. మనం నిన్నటి వీడియోలో అయితే గాలాన్ని అయితే తయారు చేసిన అనమాట. ఆ గాలం అయితే ఇక్కడనే వేసిపోయినా నిన్న. ఒకవేళ ఇప్పుడు మీరు చూసిన టైం ల్యాప్స్ అండ్ కుండ దగ్గరికి అయితే పోయినాం, కానీ చుట్టుపక్కల చూసేసరికి కొంచెం అయితే భయం అయితే అవుతుంది, ఎక్కడ కింద పడతాం అన్నట్టుగా. అండ్ అట్లనే హార్ట్ బీట్ కూడా పెరుగుతుంది పైకి ఎక్కుతుంటే. మన అలవాటు లేదు కదా, హార్ట్ బీట్ పెరగడంతో పాటు చెమటలు పెట్టిన దెబ్బకే ఫస్ట్ సారి కొంచెం ఎక్కువ ఎక్కుతున్నా ఈరోజు. మనం మొన్నటికంటే ఈరోజు మంచిగా ఎక్కిన హైట్. కుండకు దగ్గర పోయినా ఇంకొక 2-3 స్టెప్లు వేస్తే పోతాం పైకి, అంతేగాని ఇంకేం లేదు. ఎందుకో కాలు జారినట్టు అయితే అనిపించింది అంత పైకి పోయేసరికి, అందుకని చెప్పేసి అయితే ఎక్కలేదు. అండ్ అది పరిస్థితి. అండ్ కేవలం పైకి ఎక్కేటప్పుడు పైన తాటి చెట్టుని కింద కాళ్ళు మనం ఏదైతే ఎక్కుతామో ఆ కాళ్ళని రెండింటిని చూసుకోవాలంట. ఆ చుట్టుపక్కల చూస్తే భయం అవుతుందంట, ఎందుకంటే అంత హైట్లో అయితే అది ఏంటంటే మనం కాళ్ళతో నిలబడతాం కాబట్టి కాలు జారినట్టు అండ్ కింద పడుతున్నట్టు అయితే అనిపిస్తుంది అనమాట. అది ఒక 2 రోజులుగా అయితే మా ఊర్లో అయితే కరెంటు బంద్ చేసారు అనమాట, నల్ల కరెంటు, ఆ మోటార్ అదే. ఎందుకంటే ఈ మురికాలు తీసినారు. ఈ మురికాలు తీసినప్పుడు ఏమైందంటే అక్కడక్కడ నల్లాలు అయితే పగిలినాయి అనమాట. దాని ద్వారా నీళ్ళన్నీ లీకేజ్ అయితే మళ్ళీ అంతా ఆగమవుతుంది అని చెప్పేసి అయితే బంద్ చేసినారు. అండ్ ఈరోజు ఇచ్చిర్రు. ఈరోజు నేను ఇప్పుడే నల్లా పెట్టినా, ఇది చూడ ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ అయితే అవుతుంది మోటార్ ఆన్ చేసి కూడా. అండ్ మోటార్ నల్ల పెడితే ఎట్లా పోస్తుంది తెలుసా, అది ఇట్లా పోస్తుంది. ఫుల్ ప్రెషర్ వచ్చేది చిన్నగా పోస్తుంది. అంటే అందరు ఒకేసారి రోడ్డు పెట్టారు కాబట్టి, అందరు నల్లాలు తీసి పెట్టారు కాబట్టి అసలు చిన్నగా వస్తుంది, ప్రెషర్ లేదనమాట. అండ్ ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి పొలం కాడికి పోయి వస్తాం. పొద్దునట్టు పోయినాం. అండ్ అట్లనే నీళ్ళు మళ్ళీ పట్టినాయా పట్టలేదా అన్నీ చూసుకొని మళ్ళీ వస్తాం.